అందరికీ నమస్కారం. మన ప్రత్యేకంగా ఎర్రచందనం స్మగ్లింగ్కి ఆపడం కోసమని ఫామ్ చేసిన ఈ రెడ్ శాండల్వుడ్ టాస్క్ ఫోర్స్ భాగంలో, యాక్టివిటీలో భాగంగా నిన్న మనకు వచ్చిన స్పెసిఫిక్ ఇన్పుట్ మీద మన ఆపరేషన్ డిఎస్పీ గారైన చెంచుబాబు గారి ఆధ్వర్యంలో RI Chiranjeevi, RSI Muralidhar Reddy and Naresh వాళ్ళ టీము రాత్రి 9 గంటల ఆ ప్రాంతంలో కడప జిల్లా కాశినాయన మండలం, కడప forest region, Porumamilla range, Mallepally section, Itukapalli forest beat పరిధిలో గల ఎర్రబావి చెరువు రాస్తా వద్ద అక్రమంగా ఎర్రచందనం దుంగలను తరలిస్తూ ఉన్న ముద్దాయిల్ని అటకాయించి దాదాపు 101 ఎర్రచందనం దుంగలు, రెండు మోటార్ సైకిళ్ళు, ఒక మినీ లారీని పట్టుకోవడం జరిగింది. ఇందులో ముద్దాయిలు పారిపోగా ఒక ముద్దాయి మాత్రం దొరకడం జరిగింది. ఇతని పేరు కొమిరోలు అంకయ్య, వయసు 39 సంవత్సరాలు, ముదిరెడ్డిపల్లి విలేజ్, మామిళ్ళపల్లి పోస్టు, లింగారెడ్డిపల్లి పంచాయతీ, కలసపాడు మండలం, కడప జిల్లా ఇతను. ఈ స్వాధీనం చేసుకున్న సొత్తు వివరాలు వచ్చేటప్పటికి 101 ఎర్రచందనం దుంగలు, దీని యొక్క బరువు సుమారుగా 3 టన్నులు బరువు ఉంది. టాటా గూడ్స్ క్యారియర్ మినీ లారీ, అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు. ఈ యొక్క సరుకు విలువ సుమారుగా ఓపెన్ మార్కెట్లో చూసుకుంటే 1 క్రోర్ వరకు ఉంటుంది. ఈ ఆపరేషన్లో విశిష్టంగా పర్యవేక్షించడమే కాకుండా దాన్ని ఆపరేషన్ని బాగా ఎగ్జిక్యూట్ అయ్యేటట్టు చేసిన డిఎస్పి చెంచుబాబుని, ఏసీఎఫ్ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఆపరేషన్లో దగ్గరుండి పార్టిసిపేట్ చేసిన ఆర్ఐ చిరంజీవిని అండ్ సిఐ శ్రీనివాస్ని, సురేష్ కుమార్ రెడ్డి ఆర్ఐని, FRO Murali, RSI Muralidhar Reddy, RSI Vinod Kumar Reddy, SI Rafi అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఇందులో పారిపోయిన ముద్దాయిల్ని పట్టుకోవడం కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. విత్ ఇన్ నో టైం వాళ్ళని కూడా త్వరలోనే చట్టం ముందు నిలబెడతామనేసి, అదేవిధంగా ఇటువంటి ఈ స్మగ్లింగ్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడా ఇందు మూలంగా అందరికీ చెప్పడం ఏంటంటే, red sandalwood is a endangered species. దీన్ని స్మగుల్ చేయడానికి కానీ కొట్టడానికి కానీ ఎవరు పార్టిసిపేట్ చేసినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ పత్రికాముఖంగా అందరికీ చెప్పడం ఏంటంటే, రెడ్ శాండల్వుడ్ ట్రీస్ అన్నది ఎండేంజర్డ్ స్పీసీస్ కాబట్టి వీటిని సంరక్షించే బాధ్యతలో ప్రజలు, పత్రికలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలనేసి అందరినీ కోరుతాం. Thank you.